సిద్ధు, నా పైన నీకు ఇంత ప్రేమ ఉందని తెలిస్తే ఈ పాటికి ఎప్పుడో మన ఇద్దరి పెళ్ళి అయిపోయేది. ఇప్పుడే మా నాన్నతో చెప్పి మన ఇద్దరి పెళ్ళికి ఏర్పాట్లు చేయమంటాను అని కనిష్క చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధు దగ్గరకు వచ్చి, అన్నా ఏంటన్నా నువ్వు వదినకు రోజా పువ్వు ఇచ్చి నీ మనసులో ఉన్న ప్రేమను చెప్పాలనుకుంటే ఆ మునిస్వామి కూతురు వచ్చి నీ చేతిలో గులాబీ పువ్వు తీసుకెళ్ళింది అని చెప్పి అడుగుతూ ఉంటే, ఒరే నేను I love you చెప్పింది కనిష్క, కని కనిష్క నా చేతిలో ఉన్న గులాబీ పువ్వు తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు కనిష్క వెళ్ళి అందరికీ చెప్పేస్తే ఎలా అని చెప్పి సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. అన్నా కనిష్క అందరికీ చెప్పినా కూడా అందరూ నిన్నైతే నీ అభిప్రాయం గురించి అడుగుతారు కదన్నా, అప్పుడు నువ్వు వదిన గురించి చెప్దుగానిలే, ఇప్పుడైతే వదిన ఆటోలో వెళ్తుందన్నా, వదినను ఫాలో అవుదాం పదా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. పదండ్రా వెళ్దాం, ఈరోజు ఎలాగైనా సరే నా వాటర్ క్వీన్కి I love you చెప్పాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని తులసి వెళ్తున్న ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక మరోవైపు జాను కాలేజ్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇక జాను కాలేజ్కి రెడీ అయ్యి, అమ్మా నేను కాలేజ్కి వెళ్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా నీకోసం కారు రాలేదు కదవే అని లక్ష్మి అంటూ ఉంటుంది. అదిగో బావగారు కారు పంపించారు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. జాను, మా మరిది గారు రాత్రి బర్త్డే పార్టీకి ఎక్కడికి తీసుకెళ్లారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అక్క చాలా చోట్లకే తీసుకెళ్లారు, అవంతా కూడా వివరంగా నీకు సాయంత్రం కాలేజ్ నుంచి వచ్చాక చెప్తాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను బాయ్ అని చెప్పి తులసి చెప్తుంది. అక్క నువ్వు కూడా ఎక్కడికో బయలుదేరినట్టున్నావు కదా, నువ్వు కూడా నాతో రాక అని జాను పిలుస్తూ ఉంటుంది. వద్దు జాను, మరిది గారు ఆ కారు నీకోసం పంపించారు, నేను ఎక్కటం కరెక్ట్ కాదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. పర్వాలేదక్క నేను చెప్తానులే రాక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. వద్దు జాను, అయినా నేను వెళ్ళేది ఒక సైడు, నువ్వు వెళ్ళేది మరొక సైడు అని చెప్పి తులసి చెప్తుంది. సరే అక్క బాయ్ అని చెప్పి జాహ్నవి చెప్తుంది. జాను కారులో కాలేజ్కి వెళ్తూ, విశ్వగడేంటి నాకు నిన్న బర్త్డే అయితే కనీసం మెసేజ్ కూడా చేయలేదు, ప్రతి సంవత్సరం నా బర్త్డేకి వాడే ఫస్ట్ విష్ చేస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాను కాలేజ్ దగ్గరకు వెళ్ళగానే విశ్వ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. విశ్వ అతని ఫ్రెండ్స్ కనిపించగానే జాను పరిగెత్తుకుంటూ విశ్వ దగ్గరకు వెళ్ళి, ఒరే విశ్వ ఏమైందిరా, ఎందుకురా అంత డల్గా ఉంటున్నావు, నువ్వు అలా ఉంటే నేను చూడలేకపోతున్నానురా, అసలు నా బర్త్డేకి ప్రతి సంవత్సరం నువ్వే ఫస్ట్ విష్ చేస్తావు, అలాంటిది ఒక మెసేజ్ లేదు, ఒక కాల్ లేదు, ఏమైపోయావురా అని చెప్పి జాహ్నవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు విశ్వ ఫ్రెండ్స్, జాను విశ్వ ప్రేమించిన అమ్మాయికి నిశ్చితార్థం అయిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకే అంత డల్గా ఉంటున్నావా విశ్వ, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ నాకు ఇలా ఇవ్వు, నేను మాట్లాడతాను, మా విశ్వ చాలా మంచివాడు, మా విశ్వాన్ని పెళ్లి చేసుకోమని చెప్తాను అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ జానుని హగ్ చేసుకుని, జాను నీకు నిశ్చితార్థం అయిపోయింది కదా, నీకెవరైనా ప్రపోజ్ చేస్తే నువ్వు ఓకే చెప్తావా?
అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఒరే విశ్వ, నీకేమన్నా పిచ్చి పట్టిందా? నేను ఆ అమ్మాయి నెంబర్ అడుగుతుంటే నువ్వు ఏదేదో మాట్లాడతావేంటి అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. నేను ప్రేమించింది నిన్నే జాను, I love you Janu అని చెప్పి విశ్వ జానుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇక విశ్వ ఏడుస్తూ ఉంటే జాను కూడా విశ్వ చెప్పిన మాట విని షాకింగ్గా కంట తడి పెట్టుకుంటుంది. ఇక అప్పుడే జైనందన్ వచ్చి ఎదురుగా నుంచుంటాడు. జైనందన్ని చూసి విశ్వ, జాను ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరోవైపు తులసి ఆటోలో వెళ్తూ ఉంటే సిద్ధు తులసి వెనకే ఫాలో అయ్యి తులసి వెళ్తున్న ఆటోని ఆఫ్ చేస్తాడు. ఏంటి సార్ ఆటో ఆఫ్ చేశారు అని చెప్పి ఆటో డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. నీ ఆటోలో ఉన్న అమ్మాయితో నేను మాట్లాడాలి అని చెప్పి ఆటో డ్రైవర్కి సిద్ధు చెప్తూ ఉంటాడు. నాతో నువ్వేంటి మాట్లాడేది అని చెప్పి తులసి ఆటో దిగి సిద్ధు దగ్గరికి వస్తుంది. నీతో మాట్లాడాలని చెప్పాను కదా కళ్యాణి అని చెప్పి సిద్ధు అంటాడు. ఏం మాట్లాడాలి నాతో, నీకు నాకు అంత పరిచయం ఏముంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నా మనసులో ఎన్నో రోజుల నుంచి ఒక విషయం దాచిపెట్టాను, ఆ విషయం నీకు చెప్పాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటా విషయం అని తులసి అడుగుతూ ఉంటుంది. I love you తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నువ్వు రౌడీవే అనుకున్నాను, ఇలాంటి పోకిరి శాఖలు కూడా ఉన్నాయా అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. మా అన్న రౌడీ కాదు లీడర్ అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. వీడొక రౌడీ, రౌడీ పక్కన మీరు మరికొంతమంది రౌడీలు, ఎప్పుడు చూసినా ఎవరో ఒకరితో గొడవ పెట్టుకుంటూనే ఉంటారు అని తులసి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ కళ్యాణి, నేను చెప్పేది అర్థం చేసుకో, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అంతేనా, ఇంకేమైనా కోరికలున్నాయా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నేను నిజం చెప్తున్నాను Kalyani, I love you, I love you so much అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నీకు కూడా నా పైన ప్రేమ ఉంటే మన ఇద్దరి ప్రేమను ఇంట్లో చెప్పి పెద్దవాళ్ళతో మాట్లాడి వెంటనే పెళ్లి చేసుకుందాం అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అసలు నా గురించి నీకేం తెలుసని నువ్వు నాకు I love you చెప్తున్నావు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఓకే చెప్తే నీ గురించి అన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నన్ను డిస్టర్బ్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను అర్జెంట్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అర్జెంట్ వర్కా, ఏంటి కళ్యాణి అది అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి తులసి అంటుంది. డ్రైవర్ త్వరగా పోనివ్వు అని చెప్పి తులసి అంటుంది. సిద్ధు ఆటో దగ్గరకు వెళ్ళి కళ్యాణి ప్లీజ్ కళ్యాణి, నేను చెప్పేది విను కళ్యాణి అని చెప్పి అంటూ ఉంటాడు. డ్రైవర్ త్వరగా పోనివ్వు, నాకు అక్కడ ఇంటర్వ్యూకి టైం అవుతుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఓ ఇంటర్వ్యూకి వెళ్తున్నావా కళ్యాణి, నాకు చెప్తే ఆ ఉద్యోగం నేనే ఇప్పిస్తాను కదా అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి నీ దగ్గర అన్ని నాటకాలు ఉన్నట్టున్నాయి, నాకు నువ్వు ఉద్యోగం ఇప్పిస్తావా, ఇప్పించు చూద్దాం అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది. నువ్వు ఏ కంపెనీకి వెళ్తున్నావో చెప్పు, ఆ కంపెనీ ఓనర్తో నేను మాట్లాడతాను, నీకు ఉద్యోగం ఇక్కడే వచ్చేలా చేస్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఫార్మా సొల్యూషన్స్ అని తులసి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం కళ్యాణి, ఇప్పుడే ఫోన్ చేసి నీ డీటెయిల్స్ చెప్తాను అని చెప్పి సిద్ధు అంటాడు.
ఇక సిద్ధు ఫార్మా సొల్యూషన్ అనే కంపెనీ ఓనర్కి ఫోన్ చేసి, నాకు తెలిసిన అమ్మాయి ఇంటర్వ్యూకి వస్తుంది, ఆ అమ్మాయికి వెంటనే ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరు చెప్పాక మేము ఇవ్వకుండా ఉంటామా సార్, తప్పకుండా అని చెప్పి ఆ కంపెనీ ఓనర్ చెప్తూ ఉంటాడు. కళ్యాణి, నీకు ఉద్యోగం వచ్చేసినట్టే అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఓ అవునా, నా డీటెయిల్స్ ఏమీ చెప్పలేదు, కనీసం మీ పేరు చెప్పలేదు, నాకు ఉద్యోగం ఇవ్వమని వాళ్ళకు చెప్తే ఉద్యోగం వచ్చేస్తుందా అని చెప్పి తులసి హేళనగా సిద్ధుని మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఫార్మా సొల్యూషన్ అనే కంపెనీకి వెళ్ళు, నీకు ఉద్యోగం వస్తుందో రాదో అప్పుడు చూడు కళ్యాణి, అప్పుడు ఈ సిద్ధు అంటే ఏంటో నీకు తెలుస్తుంది అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. ఓ నీ పేరు సిద్ధునా అని తులసి అడుగుతూ ఉంటుంది. అవును నా పేరు సిద్ధు, కంపెనీకి వెళ్ళి నా పేరు చెప్పు, తప్పకుండా నీకు ఉద్యోగం వస్తుంది అని సిద్ధు చెప్పగానే తులసి ఆటోలో ఫార్మా సొల్యూషన్ అనే కంపెనీకి వెళ్తుంది. అక్కడ ఇంటర్వ్యూలు జరుగుతూ ఉంటాయి. కూర్చోండి మేడం అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. తులసి కూర్చుంటుంది. ఇక తరువాత కాసేపటికి తులసిని ఇంటర్వ్యూ చేయడం కోసం లోపలికి పిలుస్తారు. తులసిని ఇంటర్వ్యూ చేసి ఉద్యోగాలేమీ ఖాళీగా లేవు, వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు తులసి ఆ రౌడీ వెధవ పేరు చెప్తే ఉద్యోగం వస్తుందని చెప్పాడు కదా, చెప్పి చూద్దాం అని చెప్పి మనసులో అనుకుని నన్ను సిద్ధు పంపించాడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సిద్ధు సార్ పంపించింది మిమ్మల్నేనా? కూర్చోండి మేడం, మీకు ఉద్యోగం లేకపోవడం ఏంటి, మీకు ఉద్యోగం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తులసి అది చూసి షాక్ అవుతుంది. వీడికి ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మేడం మీ అపాయింట్మెంట్ లెటర్, రేపు మీరు ఉద్యోగంలో వచ్చి జాయిన్ అవ్వచ్చు, మీకు ఫర్ మంత్ ఫిఫ్టీకే ఇస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తులసికి ఏమీ అర్థం కాక అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని బయటికి వస్తుంది. ఈ రౌడీ వెధవా, తిక్క వెధవా అనుకున్నాను, కానీ వీడికి ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉందా, వీడి వల్ల నాకు ఉద్యోగం వచ్చింది అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈసారి ఆ రౌడీ వెధవ కనిపిస్తే ఏం మాట్లాడాలి, వాణ్ణి ఎప్పుడు చూసినా కూడా చిరాకు పడ్డాను, రేపటి నుంచి వాడితో ఎలా మాట్లాడాలి అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు తులసి ఎదురుగా వచ్చి నుంచుంటాడు. హలో కళ్యాణి గారు, ఉద్యోగం వచ్చేసిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక తులసి తలదించుకొని చాలా thanks అండి నాకు ఉద్యోగం ఇప్పించినందుకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను రౌడీ వెధవని అనుకున్నారు, నాకంత సీన్ లేదు అనుకున్నారు, కానీ నా వల్లే మీకు ఉద్యోగం వచ్చింది కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దీన్ని ఆసరాగా తీసుకొని నా వెనుక పడాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి తులసి చెప్తుంది. నేను అలాంటి వాణ్ణి కాదండి, మీరు చూసినప్పుడు ఏదో ఒకరిద్దరితో గొడవలు పడుతున్నానని చెప్పి నన్ను రౌడీ వెధవ అనుకుంటే ఎలా చెప్పండి, నేను పొలిటికల్ లీడర్ కొడుకునండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా అని తులసి అడుగుతూ ఉంటుంది. మీకు అబద్ధం ఎందుకు చెప్తానండి అని చెప్పి సిద్ధు అంటాడు. సారీ అండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయితే నా లవ్ని మీరు యాక్సెప్ట్ చేసినట్టేనా అని సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు.
ఉద్యోగం ఇప్పించి లవ్ అంటారేంటండి అని తులసి అడుగుతూ ఉంటుంది. మీకు ఉద్యోగం గురించి చెప్పకముందే నా మనసులో ఉన్న ప్రేమను మీకు చెప్పాను కదండి. నేను నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నా వెనుక చాలా పెద్ద గతం ఉంది. ఆ గతం తెలుసుకుంటే మీరు ఎవరు కూడా నా దగ్గరకు రారు, నన్ను పెళ్లి చేసుకోరు, నాకు కనీసం ఎదురు పడరు అని తులసి చెప్తూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా నేనైతే మిమ్మల్ని వదిలిపెట్టనండి. మీరు నాతో పెళ్లికి ఒప్పుకునే వరకు మీ వెనుక తిరుగుతూనే ఉంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయ్యో, నేను చెప్పేది వినిపించుకోరేంటండి? నాకు కుజదోషం ఉంది. నన్ను పెళ్లి చేసుకుంటే మీరు ఇబ్బందుల్లో పడతారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అలాంటివేమీ నేను నమ్మనండి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి. నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. నా కోసం పాప ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. పాప ఎవరు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి తులసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తులసి ఆటోలో వెళ్తూ సిద్ధు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. పాప అంటుందేంటి వదిన, వదినకు పెళ్ళయి ఉంటుందా అన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని అడుగుతూ ఉంటారు. అదేం లేదులేరా, మీకు లేనిపోని అనుమానాలన్నీ వస్తున్నాయి అని చెప్పి సిద్ధు తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మరోవైపు కనిష్క మునిస్వామికు ఫోన్ చేసి, నానా సిద్ధు నన్ను ప్రేమిస్తున్నాడంట, సిద్ధు నాకు I love you చెప్పాడు, వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే పంతులు గారితో మాట్లాడతానమ్మా అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. ఇక మునిస్వామి బసవరాజుకి ఫోన్ చేస్తాడు. బసవా, నీ కొడుకు సిద్ధు నా కూతురు కనిష్కకు I love you చెప్పాడంట, వారిద్దరి పెళ్లి ఏర్పాట్లు చేద్దాం అని చెప్పి మునిస్వామి చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అబద్ధం నీకెందుకు చెప్తాను బసవా అని మునిస్వామి అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.